మెదక్ చర్చ్ దీనిని చార్లెస్ వాకర్ పాస్నెట్ దొరగారు పంతొమ్మిది వందల ఇరవై నాలుగో సంవత్సరంన కట్టించారు. డిసెంబర్ ఇరవై నాలుగున దీన్ని ప్రారంభించారు. మనము ఈ ద్వారం గుండా చర్చి లోపలికి ప్రవేశిస్తామండి. చర్చి బయట చుట్టూ మొత్తం ఆవరణమంతా చెట్లతో నిండి ఉంటుంది. ఈ చర్చిని ఎందరో శ్రామికులు శ్రమించి రాతి కట్టడంతో దీన్ని నిర్మించారు. సిమెంటు, ఇటుక ఈ చర్చి నిర్మాణంలో వాడలేదు. కేవలం రాళ్లతోటే దీన్ని నిర్మించారండి. దక్షిణ భారతదేశంలో అత్యధికంగా భక్తులు సందర్శించే చర్చిలలో ఇది మొదటి స్థానంలో ఉంది. ఆసియా ఖండం మొత్తం చర్చిలలో గుర్తింపు పొందిన పెద్ద చర్చిలలో ఇది రెండవ స్థానంలో నిలిచింది. వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఈ చర్చి ఇప్పటి వరకు కూడా కళను చెదరగొట్టుకోలేదు. అద్భుతమైంది. ఎందరో భక్తులు తమ కోరికలను, మొక్కులను తీర్చుకోవడానికి కులమత భేదాలు లేకుండా ఈ దేవాలయానికి వస్తూ ఉంటారు. వంద సంవత్సరాల నాటి కట్టడాలు ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి. ఆ నిర్మాణము కళ్ళు చెదిరిపోతాయి. ఇక్కడ ప్రతి ఆదివారం బైబిల్ వాక్యం చదువుతారండి. ఇది విజ్ఞాపన ప్రార్థనలు చేసే పీట. ఇక్కడ పైన అయ్యగారులు పాటలు పాడేవారు, బైబిల్ వాక్యం చదివేవారు కూర్చుంటారు. పైన జీసస్ క్రాస్ ఉంటుంది. రెండు సిల్ క్యాండిల్స్ సిల్వలు ఉంటాయండి. మూడు వైపులా అలనాడు కట్టిన ఆ విగ్రహాలు ఇప్పటికి కూడా దేవుని చెక్కు చెదరకుండా ఉన్నాయంటే ఎంత ఆశ్చర్యపోవాల్సింది. ఇక్కడ అయ్యగారులు కూర్చుండే స్థానం అండి అది. ప్రతి ఆదివారం ఇక్కడ అయ్యగారు దేవుడి వాక్యాన్ని అందిస్తారు. ఇది చర్చి ఎడమ వైపు వ్యూ అండి. చూడండి ఎంత బాగుంది రాతి కట్టడం మొత్తం. సిలువ వెలిగింపు ఆరాధన ఇక్కడ చేస్తారు. ఇక్కడ నుంచి ఎలా వచ్చామో అలాగే మనం బయటికి వెళ్ళిపోవాలి.